ఈసారి ఈ లొకేషన్ బాగుందే.
బాగుంది కదా మొత్తం చెట్లు.
ఎక్కడ పడతారా బాబు?
రే పక్కన కోతులు రా రే, చిన్న చిన్న కోతులు.
అరే మనం వాటి స్థలంకి వచ్చామురా, ఎందుకు అవన్నీ అయ్యాడా ఉన్నాయి, ఎప్పుడు ఏడా ఉంటాయి.
కోతులకి food పెడదాం అనుకున్నప్పుడు అడవులు కొండలు మొత్తం తిరిగాం, కానీ కోతులు ఇక్కడ ఉంటాయి రోజు.
ఎటెటో తిరిగాం. Friends, welcome back to our channel. Friends, ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాము. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఏంటంటే ఒక స్పెషల్ food
food పేరేంటి? అది అది
చెప్పండి. ఏంది?
food వచ్చేసరికి శనగిత్తనాలు, శనక్కాయలు,
ముఖ్యం. చికెన్
శనగలు.
పొలంలో పండిన శనక్కాయలు మేము డైరెక్ట్గా వెళ్ళి తీసుకొని వచ్చాము. మాకు దగ్గరలోనే అయితే ఒక తోట అయితే ఉంది.
మటన్ తేవచ్చు కదరా నిన్నట్లాగా.
మటన్ కాదు ఈరోజు, మామూలుగా శనక్కాయలు తోట దగ్గరికి వెళ్ళి రైతుతో మాట్లాడి, మనం ఎప్పుడైనా కానీ పొలం దగ్గరికి వెళ్ళి కొనుక్కొని తీసుకొస్తాం, ఎక్కువ తీసుకోవాలి కదా. రోడ్డు పక్కన ఏంటంటే వాడు నూట యాభై రెండు వందలు చెప్తాడు, అదే పొలం దగ్గరికి వెళ్తే డెబ్బై రూపాయలకి యాభై రూపాయలకే ఇస్తాడు. సో అటు రైతుకి లాభం ఉంటుంది, మాకు లాభం ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చాము. బాగా ఒక మూడు కేజీల దాకా తీసుకొచ్చినాం.
సూపర్,
నెల్లూరు శనక్కాయలు అంటారు కొంతమంది.
నెల్లూరు శనక్కాయలు కాదా, ఏ మన దగ్గర పల్నాడు
ఇంకా లేట్ చేయకుండా మనం ఈ శనగలు ఏంటంటే ఉడకబెడదాం. ఉడకబెట్టేసి ఎట్లా ఉండి టేస్ట్ అయితే చేద్దాము.
మట్టి వాసన వస్తున్నాయి.
ఫ్రెండ్స్, వీడియో
ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి.
లైక్ చేసి
కొంతమంది వీడియోకి లైక్ చేయకుండానే చూస్తున్నారు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసుకోండి.
కొత్త ఐటెంతో స్టార్ట్ చేస్తున్నాం.
ఫ్రెండ్స్ ఎవరికన్నా ఫ్రెండ్స్ మన వీడియోస్ నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఒక్కరికన్నా షేర్ చేయండి. మనం తట్టుకోలేము ఆ తాకిడికి.
వెళ్దాం అన్న బయటికి వెళ్దాం పరా, వేరే ప్లేస్కి వెళ్దాం.
ఎలా అంటా
లొకేషన్ షిఫ్ట్.
కోతులు దగ్గర దగ్గర నలభై కోతులు దాకా ఉన్నాయి ఇక్కడ, నలభై కోతులు.
ఒకటో రెండు అంటే హ్యాండిల్ చేయగలను, నలభై ఆడ హ్యాండిల్ చేస్తాం.
పద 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 షిఫ్ట్ చేద్దాం పద.
అదే లేచి వస్తుంది.
అదో చూస్తున్నా అవతల పక్క
మనం ఏమైనా వదిలిపెట్టాం food అని చూస్తానులే.
డబ్బు సంపాదించుతుంది.
ఫ్రెండ్స్, అక్కడ ఏంటంటే మన కోతుల వల్ల ప్లేస్ అనేది చేంజ్ చేయాల్సి వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ మనకి అడవిలో కాలువ ఉంది కదా, ఇక్కడికే వచ్చేసాము. మొత్తం కూడా ఆగింది, ఎట్లా ఎక్కువైంది,
ప్రశాంతంగా ఉంది కదా చల్లగా.
రాళ్ళు ఉన్నట్టుండి.
అసలు చూడు మూడు ఇత్తనాలేరా,
అన్ని మూడేనా? అన్ని మూడు మూడు. ఓహో, ఇయ్యే మరి నెల్లూరు కాయలంటే
మూడు ఇత్తనాలు రెండు ఇత్తనాలే కూడా కాదు మళ్ళీ మంచి తెలుసా. మూడు ఇత్తనాలు అంటే నెల్లూరు కాయలు అంటారా?
మరి.
ఐదు ఉంటే
ఐదు ఉండవు, మూడు కాయలే పెద్దవి. అసలు చూడన్నా సైజు ఎంత ఉన్నాయి రా పక్కోటి.
లావు లావుగా ఉన్నాయి.
ఊరి మట్టి చూడు ఇంకా అట్లాగే ఉంది.
తిని టేస్ట్ ఎట్లా ఉందో.
అరే ఎర్ర ఎర్రగొన్నారా,
ఎర్రకాయలు బాగుంది, మామూలు తెల్లగా ఉండాలిగా.
తెల్లగా ఉండాలి. అదే ఏదో నెల్లూరు కాయలు అంటున్నావు కదా. నాలుగు వచ్చినాయి గోపి ఒక్క కాయలో, నాలుగు శనగెత్తనాలు చూసావా
వావ్, ఇవేనున్నాయి?
అన్న? రెడ్ కలర్లో ఉంటే ఏమంటారు కాయల్ని? నెల్లూరు కాయలు అంటారా, ఏంది నాటుకాయలు అంటారా?
నాటుకాయ, నాటుకాయలు, నాటుకాయలు.
చూడు మూడు విత్తనాలు.
ఏ నోట్లే బా కర్ర కర్ర నవ్వులుతున్నావు కదా.
సూపర్, చాలా టేస్ట్ ఉన్నాయి. ఉడకబెడదాం. మొత్తం మూడు కేజీలు శనక్కాయలు, మూడు కేజీలు. ముందు ఒకసారి కడుక్కుందాలన్న, బాగా మట్టి చేల నుంచి తీసుకొచ్చాం కదా.
మనకేంటంటే మట్టి ఉంది కదా కొంచెం.
చూడు ఎట్లా అయిపోయినాయి చూడు మొత్తం. ఓరే ఏంద్రా బాబు ఇంత మట్టి, పొలం దగ్గర నుంచి డైరెక్ట్గా తీసుకొస్తే ఇలా మట్టే ఉంటుంది. దీంట్లో ప్లేట్లే మొత్తం. నా ప్లేట్లే ఏయ్
ప్లేట్ కూడా సరిపోదేమో.
ఏయ్ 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 ఓకే, ఇంకా రుద్దైనా కడుగు, అడుగుల నుంచి ఉన్నాయి కదా, అలా రుద్దు.
వావ్, ఇంకా ఎన్నో ఉన్నాయి రా బాబు.
కింద కింద పడి మాకు
ఓకే ఓకే రైట్.
ప్లేట్ నిండిపోయింది రా గోపి.
ఇంకా ఎక్కడ వేద్దాం, ప్లేస్ సరిపోదు, పట్టుకో అంతే బిడు.
కవర్ మనే కాదు,
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్తగా. ఓకే, ఓ స్టడీ.
స్టడీ అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఇది మొత్తం మట్టి నీళ్ళు
ఓరే ఎంత మట్టి, ఆ మట్టి దూరంగా మరబద్దాం ఒకరు. అన్నా మట్టి చూడు ఎంత వచ్చింది అడుగునా. అయ్యో
ఐటమ్స్ మిస్ అవ్వకుండా భలే తెచ్చావే.
వేసి సాల్ట్ వేయన్న, చాలా ఎంత వేసిన ఇబ్బంది లేదు.
మరి ఏ సాల్ట్ సాల్ట్ ఎంత వేసినా ఏం కాదు శనక్కాయలకి, మనం లోపలగా తినేది.
వేయండి వేయన్న, వేసి వేసి
చాలు చాలు చాలే. ఏ మరీ
అట్టు అయిపోయిందిరా.
అయిపోయింది మరి ఇంకేంది.
ఆగు ఆగు ఆగు.
సమర శంఖం పూరించు కట్టప్ప, యుద్ధం మొదలుపెట్టు.
ఓకే ఓకే, బౌల్ పెట్టు. ఓకే, సాల్ట్ వాటర్
శనక్కాయలు
కింద పడకుండా జాగ్రత్తగా.
ఆచి చూచి అడుగులు వేయాలి. Oh my god.
కింద కింద పోతున్నాయి, కింద పోతున్నాయి గోపి, కింద పోతున్నాయి చూడు.
Okay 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 okay.
మూత పెట్టన్నా, మూత పెట్టి ఒక పది నిమిషాలు అది. ఓకే, అసలు ఇక్కడ ఎక్కడ నడవాలన్నా భయం అవుతుంది అడవిలో. చూసారా గాజు పెంకులు ఎలా ఉన్నాయో. సో పగల కొట్టి తాగి ఏంటంటే ఇదిగోండి ఇలా వేస్తూ ఉంటారు. ఇది చూడండి, వీళ్ళు చుట్టూ కాలేజీలు చాలా ఉన్నాయి.
ఏ bullshit guy,
ఈ కాలేజీల వల్ల మనకేంటంటే వీళ్ళు తాగేసి అదిగోండి అక్కడ చూడండి బీడి సీసాలు ఎన్ని ఉన్నాయో, అవన్నీ బీడి సీసాలే.
number one bullshit guy.
ఇంకొక పది నిమిషాల్లో ఉడికిపోతాయి మొత్తం.
అవుతుంది గాయస్, ఇప్పుడే అయిపోవచ్చింది, ఇంకో ఫైవ్ మినిట్స్. ఏంటంటే మనం కూర్చొని తినడానికి కింద కొంచెం అంతా ఎండిపోయిన ఆకులు చెత్త చెత్తగా ఉంది కదా, సో కొంచెం శుభ్రం చేస్తున్నాం ప్లేస్ని. సో మనం వచ్చినప్పుడైనా కొంచెం కొంచెం శుభ్రం చేస్తూ ఉంటే బాగుంటుంది. చాలు చాలు సరిపోద్ది అనుకుంటా. చూసారా ఎంత ప్లేన్గా ఎంత బాగుందో ప్లేస్ మొత్తం కూడా.
సరిపోద్ది.
కండా ఉంది కదా, కండా యూజ్ చేయి. మరుగుతున్నాయి. తిప్పావా ఇందాక?
ఇప్పుడు ఇది అంటే
అది ఇప్పుడు పొగలు వస్తున్నాయి. ఇలా పొగలు రావాలి. మంట పెంచావా?
మంట పెంచా.
ఓకే, మంట పెంచితే ఏం కాదులే. నాకు తెలిసి నేను సరిపోయింది అనుకుంటున్నారా?
ఆహా, చాలా.
సరే మీ ఇష్టం. ఇంకా అవి తిప్పాలా. పది నిమిషాలు అయితే రెడీ అయిపోయింది.
మళ్ళీ మటన్ పీసులు లెగ్ పీసులు తెస్తారు అనుకుంటే శనక్కాయలతో సరిపెడుతున్నారు.
అరే మటన్ ఏంట్రా లాస్ట్ వీడియోలో వాళ్ళు అలా కామెంట్ పెట్టారు, చాలా మంది అదే పెట్టారు ఏంట్రా.
అవును, ప్రతి ఒక్కటి బీఫ్ అంటారు,
ఒకళ్ళు పెట్టారంటే సరే ఏదో మనకు పన్నోడు పెట్టాలి అనుకోవచ్చు.
బీఫ్ అంటున్నారు ఏంది?
బీఫ్ అంటున్నారేంటి?
తినేవాడి తెలుస్తుంది ముక్క విలువ, ముక్కలో ఉన్న దమ్ము, దాంట్లో ఉన్న టేస్ట్.
నాకైతే మటన్ స్మెల్లే వచ్చింది.
నాకు మటన్ బాగానే, మటన్ లాగే ఉంది, బాగానే ఉంది.
మటన్ తెచ్చిన మటన్ స్మెల్ రాక చికెన్ స్మెల్ వచ్చిందిరా.
ఆహా చెప్తున్నా, మటన్ స్మెల్ రాకపోతే,
వాళ్ళకి వాళ్ళు అంటే వాళ్ళు తినలేరు.
మన వీడియో వాళ్ళు ఎప్పుడు కామెంట్ చేసేవాళ్ళరా, ఎప్పుడు మంచిగా కామెంట్ చేసేవాళ్ళే.
ఆహా ఇప్పుడు మటన్ స్మెల్ రాకపోతే వాళ్ళు అన్నట్టుగానే బీఫ్ అది, కానీ స్మెల్ వస్తుంది కదా.
ఈసారి ఏం చేయాలంటే మీరు హోటల్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా రికార్డ్ చేయాలి.
స్మెల్ వస్తుంది కదా,
మటన్ బిర్యానీ ఒకటి ఆర్డర్ ఇవ్వండి అన్నప్పుడు అది కూడా రికార్డ్ చేయాలి.
హోటల్ కూడా చూపిస్తే బెటర్ అంటావా?
అది చూపించేసి మటన్ బిర్యానీ అని చెప్పేసి టోకెన్ ఇస్తారు. సో టోకెన్ మీద రాసింది మటన్ బిర్యానీ అని, అది చూపిస్తే అప్పుడు నమ్ముతారు.
అరే ఏంటి గోవి అసలు ఎంత బాగా బీఫ్ బీఫ్ అని కామెంట్లు వచ్చినాయి అన్నీ.
అట్లానా, ఓకే ఓకే. ఆహా కొంతమందికి ఏంటంటే అది
మటన్ ఎక్కువ వేసేసరికి వాళ్ళు కామెంట్లు పెట్టారు ఎక్కువ. ఎందుకు? ఆవిరా, ఆవిరి పొగలు కక్కుతుంది తెలుసా.
ఆవిరి బాగా
అరే వాటర్ చూడు గోపి ఎలా పడుతున్నాయో.
కింద పడతారు ప్లేటు, ఇదేం తీయటం రా.
పడదు పడదులే.
ఏ
అరే
అయిపోయింది గోపి. మనకి బుడకలు వచ్చినాయి అంటే అయిపోయినట్టే.
చూడు
ఇట్లా కాలుతున్నాయి, ఎట తిన్నారా మీరు? ఏమో ఏ మనుషులరా మీరు?
మూడు కాయలు తోలు ఉడిపోతే ఆల్మోస్ట్ ఉడికినట్టేనా? తోలు ఉడిపోయిందో దానికి చూసావా?
అవునా? ఒకటి రెండు, ఇంకొద్ది ఉడకాలరా, ఇంకా ఉడకాలి.
ఇంకా ఉడకాలా?
కొంచెం పచ్చిగా తగులుతుంది లైట్గా.
లైట్ పచ్చి తగులుతుందా? అంటే బాగా బుడకలు వస్తున్నాయి కదా, నీళ్లు మరిగిపోతే. మొత్తానికైతే మనం తెచ్చిన sanakkayalu ఉడికిపోయినాయి. దగ్గర దగ్గర మాకు ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది, ఇరవై నిమిషాలకు కానీ ఉడకలేదు. సో ఇప్పుడు వాటిని తీస్తున్నాం.
గ్యాస్ ఆపుదా ఇంకా?
గ్యాస్ ఆపేసే ఫస్ట్. ఆవిరి మామూలు ఆవిరి కాదు.
సెగలు సెగలు పొగలు,
ఆపే గ్యాస్ ఆపు. ఓకే, నిశ్శబ్దంగా ఉంది కదా,
ఎంత నిశ్శబ్దంగా ఉందిరా
తోలు లేచి వస్తాయి.
వామ్మో.
జాగ్రత్త. ఆహా
ఆ కాలిపోతుందిరా బాబోయ్. ఒకసారి చూపియమ్మ తమ్ముడు.
తీరా ముందు వాటర్ మొత్తం కొంచెం కింద పెట్టేసేయి.
కింద పెట్టేసాను.
ఓకే, సలసల
దించు దించు,
ఇటు దించు.
కాలిపోతుంది, మరిగిపోతుంది.
కింద పెట్టు, కింద పెట్టేసి, కింద పెట్టు.
ఓ my God,
okay,
అది కాదు.
ఇది కాలుతుందా? అబ్బో మామూలు కాలట్లేదు పోయి ఇది.
గోపి పరిపాలనలో ఇలా శనగ తినిపిస్తున్నారు మనతోటి.
వేసే వేసే బాగా ఉడికిపోయినాయి. ఈ మాత్రం ఉడకాలి ఇట్లా.
ఈరోజు
చిన్నగా చిన్నగా
కాలిపోతున్నారా బాబోయ్. ఒకటి రెండు మూడు నాలుగు
నాలుగు ఉన్నాయిగా. ఒరే నాలుగు ఉన్నాయి రా గోపి చూడు.
పోలా అదిరిపోలా.
ఊరినే
ఈ నాలుగు తినే అదృష్టం ఉందా లేదా మీకు?
ఏందా నాలుగు వచ్చినాయి భలే.
ఉడికిపోయినాయి పో.
ఎన్నిరా?
మూడు.
మూడా?
పెద్దకాయ చిన్నకాయ అది?
చిన్నదే, అన్నీ ఒకేలాగా ఉన్నాయి సైజులు. ఊరి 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 విత్తనాలు బాగా లావు వచ్చినాయి అన్న,
ఒకటి రెండు మూడు. అన్లక్కీ ఫెలో కైసే హో సూపర్.
సూపర్ ఉన్నాయి, బాగా ఉడికిపోయినాయి.
మనోడు
సాల్ట్ వేయడం వల్ల మంచి టేస్ట్ వచ్చింది.
సాల్ట్ వేయడం టేస్ట్ వచ్చింది కదా.
సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ వచ్చింది, లేకపోతే రాదు.
ఈడేంది సైలెంట్ తినేస్తున్నాడు. రే ఏంది అంత నచ్చినాయా
అన్నం ఆకలి అవుతుంది.
అది?
ఇది నాలుగు వచ్చినాయి చూడు,
ఓపెన్ చేయి ఓపెన్ చేయి
నీళ్ళు మొత్తం లోపల పోయింది కదా సాల్ట్ వాటర్. ఇప్పుడు చూడు ఎంత టేస్ట్ వస్తాయి.
ఓపెన్ చేయి.
ఈ సాల్ట్ వాటర్ లోపలికి పోయినాయి అన్న.
ఎన్ని? ఒకటి రెండు మూడు నాలుగు ఉన్నాయా?
ఇప్పుడు పప్పుకుంటాయి. ఆ నాలుగు వచ్చినాయి,
వేసేయి. లేపాడు రా మొత్తం పల్లెం ప్లేట్ ప్లేట్ లేపేశాడు. ఏం చేస్తున్నావు తమ్ముడు?
తీయాలి కన్నా గంట మనం భలే గంట తెచ్చామయ్యా.
కష్టపడుతున్నారు.
సూపర్ ఉన్నాయి తెలుసా.
అడుక్కుపోయిన కొన్ని.
అబ్బో మామూలు కావట్లేదు
నువ్వు తినేలోపు మొత్తం వాడు తినేస్తాడు. కాలిందా? కాలుద్దు మరి, అందరికీ పెట్టి తినాలి, ఒక్కడో తింటే ఎట్లా ఉంటుంది మరి?
అది అంత తొందర తొందరగా ఏందమ్మా
కాదు. ఈ కింద ఇదిగో వేడి నీళ్ళు వచ్చినాయి చూడు, ఆ వేడి నీళ్ళు చేతి మీదకి వచ్చినాయి.
ఆహా ఇవా
బా బా బా
ఆ వేడి నీళ్ళు చేతి మీదకి వచ్చేసరికి సర్ర మంది
ఇప్పుడు నీళ్ళు కింద పడిపిస్తారు, మాకు కాయలు కూడా వెళ్ళిపోతున్నాయి.
వేస్ట్ వాటర్. మురికి మురికి గారా గోబే చూడు ఎంత మట్టి వస్తుందో. శనక్కాయలు బాగా బాగా నాలుగైదు సార్లు కడగాలి.
ఇందాక ఇలాగే వచ్చినాయి, ఇప్పుడు ఇలాగే వచ్చినాయి.
ఎర్రమట్టి బలం కానీ
చెప్పు గోబే, శనగత్నాల వల్ల ఉపయోగాలు ఏంది నీకు తెలిసింది చెప్పురా. ఏంది లేదా
బలం అంటారు ఇంకా మరి దేనికి బలం మరి
ఏందన్నా వాడు బలం అంటారంటే దేనికి బలమో తెలియదు అంటున్నాడు.
అయ్యే శనగవిత్తనాల్లో కల్తీ లేని ఆ ఫుడ్గా గోపేది డైరెక్ట్గా భూమి నుంచి వస్తాయి కదా.
అంటే
సో ఎలాంటి కల్తీ లేదు కాబట్టి ముందు ఆరోగ్యం చాలా మంచిది, విటమిన్స్ ఉంటాయి ఇందులో. ఓకే, డాక్టర్లు కూడా డాక్టర్స్ కూడా ఎక్కువగా ఏ సజెషన్ చేస్తారు, ఉదయం పూట ఒక గుప్పెడు ఒక గుప్పెడు శనగవిత్తనాలు
కండబలం
అవి మొలకలు కదా,
తినండి. శనగలు కూడా
అవి అందులో కూడా ఇది కూడా ఇందులో క్లాత్లో నానబెట్టి అంటే
శనగలు కూడా అదే అట్లా పెట్టామంటే ఇట్లా కచ్చి ప్లేసేసి కట్టేసి తెల్లారిసరికి మొలకలు వస్తాయి.
కట్టేసి తెల్లారి పొద్దున్నే దీనికి మొలకలు వస్తాయి.
శనగవిత్తనాలు కూడా రోజు పొద్దున్నే నైట్ ఉడకబెట్టుకొని పెట్టుకుంటే తెల్లారి తినచ్చు. మగవాళ్ళకి ఇంపార్టెంట్ అయ్యి, మగవాళ్ళకి హార్మోన్స్ ఇంప్రూవ్ అవ్వడానికి, బలం రావడానికి, స్టామినా కొంచెం ఉండాలి కదా కాళ్ళలో, వాటికి
అవును.
కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా తినాలి.
అది కొంచెం గట్టిగా ఉంది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు గట్టి ఖచ్చితంగా శనగత్నాలు తినాలా. ఏ తినాలి మరి, పనికి వచ్చేదాకా నేను చెప్తుంది ఏమన్నా వేస్టేజ్ చెప్తున్నానా?
ఇందులో సిగ్గే ఉంది,
సిగ్గే ఉంది, ఎవరికేం తెలియదు ఏడా, అందరు పత్తిలా ఏంది, ప్రతి ఒక్కరికి అన్నీ తెలుసు. డాక్టర్స్ ఎంత నీట్గా చెప్తారు కూర్చోబెట్టి, ఇలా చేయాలి, ఇలా కలవాలి, ఇలా ఉండాలి, పిన్ టు పిన్ చెప్తారు డాక్టర్స్.
బయటపడరండి.
మరి నేనేం చెప్తున్నా, తినాలని చెప్తున్నా అంతే కదా,
నువ్వు కూడా చెప్పు పిన్ టు పిన్.
మనం చెప్పకూడదు.
ఇప్పుడు డైలీ తినపోయినా ఎప్పుడైనా కుదిరినప్పుడైనా ఇది తింటుంటే బాగుంటుంది. మళ్ళీ
వర్షం పడేటప్పుడు ట్రైన్లో వెళ్తున్నప్పుడు అసలు ఎంతమంది కొనుక్కొని తింటారు వీటిని, సూపర్ ఉంటాయి.
టైం పాస్ కూడా.
టైం పాస్ కూడా శనగత్నాలు తింటారు. పది రూపాయలకి ఇన్నే పెడతాడు ట్రైన్లో వాడు, ఇన్ని. కానీ ఇక్కడ చూడండి మూడు వందలు పెడితే ఎన్ని వచ్చాయో. మధ్యలో మీడియేటర్ లేకుండా రైతుల దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే వాళ్ళు లాభపడతారు, మన హెల్త్ కూడా బాగుంటుందని చెప్తాడు సినిమాలో.
ఎస్,
ఇదే ఇదే దానికి ప్రూఫ్. ఇదే మొత్తం అయిపోయినాయి కదా, ఇంకా పక్కన పారిపోయి వాటర్కి ఏమైంది? అరే వాటర్ బై బలమే రయ్యి. మొత్తానికి అడవిలోకి వచ్చాము, ప్రశాంతంగా వండుకున్నాం, తిన్నాం, అంటే ఉడకబెట్టుకొని తిన్నాం. అయ్యి sanakkayalu చాలా వరకు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రూమ్కి వెళ్ళిపోతున్నాం, ఫినిష్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ రావాలి. ఇదైతే మామూలుగా లేదు ప్లేసు, ఇంకా దీన్ని మన ఫేవరెట్ ప్లేస్గా మార్చుకుంటూ పోయిద్దామో అనిపిస్తుంది. సూపర్ ఉంది ఇక్కడ. గ్యాస్ హీట్ అవుతుందా? బాగానే ఉందా? అంతా ఓకేగా? వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియోకి అయితే మర్చిపోకుండా లైక్ చేయండి, ఓకే?
లైక్
షేర్ చేయండి,
ఆ షేర్ కూడా చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
షేర్ చేసిన వాళ్ళు ఒక ముగ్గురు షేర్ చేయమని చెప్పండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ వీటి గురించి ఒక కామెంట్ పెట్టండి, ఓకే? మీకు తెలిసింది ఏమైనా ఉంటే కామెంట్ పెట్టండి.
ఓకే,
ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Subscribe, thank you.
thank you, bye.